చంటి వాళ్ళ బాబాయ్ అయితే సింధూర దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. అమ్మ, ఆ రోజు చంటి నీ చేతులు పట్టుకున్నాడని అమ్మగారు కొరడా దెబ్బలు కొట్టారు. అలాంటిది చంటి నీ మెడలో తాళి కట్టాడని తెలిస్తే అమ్మగారు చంటిని చంపేస్తారమ్మా. నువ్వే ఎలాగైనా సరే చంటిని కాపాడాలమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సింధూర అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. అవునమ్మా, ఆ చంటి అమాయకుడమ్మా, వాడికి ఏం కాకుండా నువ్వే కాపాడాలి అని చెప్పి చేతులెత్తి దండం పెట్టి సింధూరాని అడుగుతూ ఉంటాడు. అది విని సింధూర అయితే బాబాయ్ అలా అంటావేంటి బాబాయ్, అలా అనకు అని చెప్పి అంటూ ఉంటుంది. చంటిని మాత్రం నువ్వే కాపాడాలమ్మా అని చెప్పి సింధూరతో బాబాయ్ అయితే అంటూ ఉంటాడు. అది విని సింధూర అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో కళింగ దగ్గరికి విజయమ్మ వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి కళింగ, నువ్వేమి చేయలేక ఎలా సోమరిపోతులా ఉన్నావు, జైలు నుండి వచ్చావు, ఎందుకు వచ్చావో తెలీదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కళింగ ఇలా అంటూ ఉంటాడు. విజయమ్మ, నేను జైలు నుండి వచ్చి వచ్చింది ఎందుకు తిని పడుకోవడానికి అనుకుంటున్నావా, ఆ చంచలమ్మకి చుక్కలు చూపించడానికి అని చెప్పి అంటూ ఉంటాడు. అయితే ఆ కోడలు ఏమీ చేయలేకపోతున్నావు నువ్వు. చంచలమ్మ కోడలికి చీమ కుడితే చంచలమ్మకి తేలు కుట్టినంత ఫలితం. చంచలమ్మ కోడలు ఏం చేస్తావో తెలీదు, పెళ్లి చేసుకుంటావో ఎత్తుకొని వెళ్ళిపోతావో ఏం చేస్తావో చెయ్యు. తన కోడలికి ఏమైనా జరిగితే చంచలమ్మకు అంతకన్నా పెద్ద ప్రమాదం జరిగినట్టుగా అనుకుంటుంది. ఏం చేస్తావో నీ ఇష్టం అని చెప్పి విజయమ్మ అయితే అంటూ ఉంటుంది. అది విని కళింగ అయితే ఆ కోడలి సంగతి నాకు వదిలే, నేను చూసుకుంటా అని కళింగ అయితే విజయమ్మతో అంటూ ఉంటాడు. ఇక సింధూరాని కళింగ ఏం చేయబోతున్నాడు? Thanks for watching friends, please subscribe.